Hello everyone, this is Dr. Sushma Sarilla, consultant homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే టాపిక్, ఒకవేళ కనుక మీకు బల్కీ uterus ఉంది, ఇలాగ ఇర్రెగ్యులర్ periods ఉన్నాయి, ఏమవుతుందిలే నేను ఆల్మోస్ట్ 45 ఇయర్స్కి వచ్చేసాను, ఆల్మోస్ట్ 48 ఇయర్స్కి వచ్చేసాను, ఇంకా నాకు మెనోపాజ్ వచ్చేస్తుంది, అందుకే ఇలా ఉంది అని అనుకుంటున్నారేమో. బట్ కరెక్ట్గా ఆ periods ఎందుకు అలా డిస్రప్ట్ అవుతున్నాయి, ఎందుకు ఇర్రెగ్యులర్గా ఉన్నాయి అనేది ఖచ్చితంగా చెక్ చేయించుకోవాలి. ఒకవేళ చెక్ చేయించుకోకుంటే క్యాన్సర్, యూటరైన్ క్యాన్సర్కి ఉండే ఛాన్స్ అంటే రిస్క్ ఫ్యాక్టర్ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. ఒకవేళ కనుక మీరు ఇర్రెగ్యులర్ periods are ఈ బేరింగ్ డౌన్ సెన్సేషన్, ఎలాంటి సెన్సేషన్, ఫీమేల్ రిప్రొడక్టివ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఫేస్ చేస్తూ ఉంటుంటే ఖచ్చితంగా డాక్టర్ అడ్వైస్ని పాటించండి. ఒకవేళ కనుక మీరు బల్కీ uterus కానీ, ఫైబ్రాయిడ్స్ కానీ, పీసీఓఎస్ కానీ, ఎడినోమయోసిస్తో కానీ సఫర్ అవుతూ ఉంటే మా యూట్యూబ్ ఛానల్ని చూస్తుంటే if you want to get in touch with us, ఇక్కడ two kinds of doctor consultation, ఒకటి online option and second is offline or in person option. మీరు నియరెస్ట్ బ్రాంచ్ దగ్గర లేకపోతే ఆన్లైన్లో మీరు మమ్మల్ని కన్సల్ట్ చేయొచ్చు. ఆన్లైన్లో ఆడియో కన్సల్టేషన్ కానీ వీడియో కన్సల్టేషన్తో కానీ మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ మాతో షేర్ చేసుకోవచ్చు. ఇంకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు తెలియజేస్తాం. దాంతోపాటు వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిపోయిన తర్వాత high quality top rated medicines మీకు డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే 3 to 4 days, యూఎస్ఏలో ఉంటే 3 to 5 business days, India USA కాకుండా ఇంకెక్కడున్నా 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుంది. ఒకవేళ దగ్గర నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర మీరు ఉంటుంటే కనుక ఇన్ పర్సన్ వచ్చి మీరు మమ్మల్ని కలవచ్చు. ఇక్కడ చూపించే నంబర్ ద్వారా ఆన్లైన్లో WhatsApp కానీ, లేదు అంటే మెసేజ్ కానీ, లేదంటే కాల్ కానీ చేసి మీరు మాతో కనెక్ట్ అవ్వచ్చు. మీరు బల్కీ uterus తో కానీ, female reproductive organ issues like fibroids, PCOS ఇలాంటి వాటితో సఫర్ అవుతూ ఉంటుంటే ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Fidicus stands for highest chances of health. ఇక్కడ మేము 3 ఖచ్చితంగా ఈ ప్రిన్సిపల్స్ పాటిస్తాం. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో హై సక్సెస్ రేట్ ఉండడం. సెకండ్, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ఏ ప్రాబ్లం ఉంది, ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాగ జరుగుతుంది, మీ ప్రాబ్లమ్ని ఎలా అడ్రస్ చేస్తాం అనేది ఇష్యూ చేయడం. దాంతో పాటు పర్సనల్ కేర్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం, క్లియర్ చేయడం జరుగుతుంది. సో పర్సనల్ కేర్ మంచిగా ఉండడం, ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ ఉండడం, హై సక్సెస్ రేట్ ఉండడం వల్ల చాలా మంది ఫిడికస్ ని చూస్ చేసుకుంటున్నారు. If you want to choose homeopathy and if you want to choose better health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.